ఇటీవల హైదరాబాద్లో 16 ఏళ్ల బాలిక తల్లిని తన ప్రియుడితో కలిసి గొంతు నులిమి చంపడం, కర్నూలు జిల్లాలో పెళ్ళైన నెల రోజులకే ఐశ్వర్య తన భర్త తేజేశ్వరును ప్రియుడితో కలిసి హత్య చేయడం, మేఘాలయలో సోనం తన ప్రియుడితో కలిసి భర్త రాజాను హనీమూన్ ట్రిప్కు తీసుకెళ్లి దారుణంగా హత్య చేయించింది. ఈ మూడు ఘటనలు దేశవ్యాప్తంగా ప్రేమ, పెళ్లిపై అపనమ్మకాలను రేకెత్తించాయి. ప్రేమ, పెళ్లి, హనీమూన్పై పోస్టులు, మీమ్లు సోషల్ మీడియాను ముంచెత్తాయి. నిజానికి ఈ మూడు ఘటనలు ప్రేమ పేరుతో జరిగిన హత్యలే తప్ప వాటిలో ప్రేమ లేదు. ఈ ఘటనల్లో ప్రేమ పగగా, ఆత్మరక్షణ తంత్రంగా మారింది. దీనికి కారణం వ్యక్తిత్వ లోపాలు, పర్సనాలిటీ డిసార్డర్స్ అని స్పష్టంగా తెలుస్తుంది. మైనర్ బాలిక ఘటనలో తల్లి అడ్డుగా ఉందనే భావన నుంచి ఆమెను తొలగిస్తేనే నా ప్రేమకు మార్గం ఏర్పడుతుంది అనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తుంది. బోర్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్నవారిలో ఇలాంటి లక్షణం కనిపిస్తుంది. వీరిలో చిన్న విషయానికే ఎమోషనల్ ఎక్స్ప్లోజన్ ఉంటుంది. అతను లేదా ఆమె నన్ను వదిలేస్తే జీవించలేను అనే భావనతో బ్రతుకుతూ ఉంటారు. బంధాలను మొదట్లో గొప్పగా చూసి ఆ తర్వాత ద్వేషిస్తారు. కర్నూలు, మేఘాలయ కేసుల్లో భార్యలు తమ ప్రేమికులతో కలిసి భర్తలను హత్య చేయడం వెనుక నార్సిస్టిక్ లక్షణాలు కనబడుతున్నాయి. నా ప్రేమే ముఖ్యం, నా బంధమే సరైనది, వీటికి అడ్డుగా ఉన్న వారిని తొలగించడం తప్పు కాదు అనే ప్రమాదకరమైన భావన ఇందులో కనిపిస్తుంది. నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్ ఉన్నవారికి తమ అవసరాలు మాత్రమే ముఖ్యం. భాగస్వామిని ఒక వస్తువుగా భావిస్తారు. ఇతరులను తమ స్వంత లాభాల కోసం ఉపయోగించుకోవడానికి వెనుకాడరు. ఐశ్వర్య, సోనంలలో ఇది బాగా కనిపిస్తుంది. ఇతను తొలగితేనే నాకు ఫ్రీడమ్ అనే భావన ఏ దిశలోనైనా రిలేషనల్ జస్టిఫికేషన్కు దారితీస్తుంది. ఈ మూడు ఘటనల్లోని హత్యలు హఠాత్తుగా తీసుకున్న నిర్ణయాలు కాక ఒక పథకం ప్రకారమే జరిగాయి. కానీ ఆ ప్రణాళిక వెనుక ఇంపల్సివ్ కంట్రోల్ డిజార్డర్ లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈ డిజార్డర్ ఉన్నవారు ఏమాత్రం ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ అనేది తాత్కాలిక ఫీలింగ్ అని గుర్తించలేరు. జరిగే పరిణామాల గురించి ఆలోచించరు. చేసిన నేరం పట్ల పశ్చాత్తాపం కనిపించదు. అసలు కారణాలేమిటి? తల్లిదండ్రులు ప్రేమను కంట్రోల్గా మార్చడమే అసలు సమస్య.
పిల్లలను ప్రేమించకుండా క్రమశిక్షణ పేరుతో బెదిరించడం, నియంత్రించడం ద్వారా వాళ్ళు ప్రేమ దొరికే చోటుకు చేరుకుంటారు. అక్కడే ఎమోషనల్ వాక్యూమ్లో రూపంలో టాక్సిక్ డిపెండెన్సీ పుడుతుంది. పెరిగిన సోషల్ మీడియా ప్రభావం వల్ల యువతలో రొమాంటిక్ భావనలు, ప్రేమికుల మధ్య హద్దులు దాటే ప్రవర్తనలు సినిమా, రీల్స్ ద్వారా నార్మలైజ్ అవుతున్నాయి. ప్రేమ, పెళ్లి సంబంధాలు, మానసిక ఆరోగ్యం అనే అంశాలపై సమాజంలో తప్పుడు అవగాహన పెరుగుతుంది. దీంతో యువత తీవ్రమైన భావోద్వేగాలతో అనారోగ్యకరమైన మార్గాలు ఎన్నుకుంటున్నారు. పరిష్కార మార్గాలు: పిల్లలకు చిన్న వయసులోనే భావోద్వేగాలను గుర్తించడం, వాటిని నియంత్రించడం నేర్పించాలి. బంధాలు, అనుబంధాల విలువ, ప్రేమ అంటే ఏమిటో పిల్లలకు, యువతకు స్పష్టంగా తెలియజేయాలి. యువత, పెద్దలందరికీ బంధాలలో ఎలాంటి మానసిక సమస్యలైనా ఉంటే ఒక ప్రొఫెషనల్ సైకాలజిస్ట్ను సంప్రదించడం తప్పనిసరి చేయాలి. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా తీవ్ర భావోద్వేగాల నియంత్రణలో ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా ఉంటే ముందుగా కుటుంబ సభ్యులతో మాట్లాడండి. మీ సమస్య ఏంటో వారితో పంచుకోండి. అప్పటికీ సమస్య వెంటాడితే వెంటనే సైకాలజిస్ట్ను కలవడం మంచిదే. ప్రేమ, బంధాలు ఒత్తిడిని కలిగిస్తున్న, ఇతర మానసిక సమస్యలు ఉన్నా ఆలస్యం చేయొద్దు. నిపుణులైన సైకాలజిస్టులు మీ జీవితాన్ని, బంధాలను ఆరోగ్యవంతంగా మార్చడానికి సహాయపడతారు. ఇందులో ఎలాంటి సంకోచం వద్దు. దీనివల్ల విపరీత నిర్ణయాలు తీసుకోకుండా కట్టడి చేయొచ్చు. ఎలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే రోజుకి ఒకటి అప్లోడ్ అవుతూ ఉంటుంది మన ఛానల్లో. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.